శివునికి నలుగురు భార్యలా? చాలా మంది హిందువులు శివునికి ఇద్దరు భార్యలు అని అనుకుంటారు. దక్షుడి కుమార్తె అయిన సతీదేవి పరమేశ్వరుడి మొదటి భార్య. దక్షుడు తలపెట్టిన యజ్ఞానికి ఈశ్వరుడిని తప్ప అందరినీ పిలుస్తాడు. సతీదేవి తన తండ్రిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ శివుడి గొప్పతనాన్ని తెలియచేయడానికి యాగం జరుగుతున్న చోటికి వెళ్లి యజ్ఞగుండంలోనే ఆహుతి అవుతుంది. సతీ మరణ వార్త విన్న శివుడు ఆగ్రహంతో వీరభద్రుడై దక్షుడి శిరస్సును ఖండిస్తాడు. సతీ వియోగంతో శివుడు ధ్యానంలో మునిగిపోయాడు. దీంతో మొత్తం జీవరాశులు ఉనికి ప్రశ్నార్థకంగా మారడంతో ఎలాగైనా పరమేశ్వరుడిని తపస్సు నుంచి బయటకు రప్పించడానికి దేవతలందరూ ప్రయత్నించారు. కొన్నేళ్ల తర్వాత శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. అందుకే శివుడికి ఇద్దరే భార్యలు అనుకుంటారు. కానీ పరమేశ్వరునికి నలుగురు భార్యలు. వారే స్త్రీ శక్తి చిహ్నాలైన పార్వతి, ఉమా, దుర్గా, కాళి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.